అందరికీ నమస్తే అండి. ఈరోజైతే ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. వీడియో ఏంటి అనేది మీకు అర్థమయ్యే ఉంటుందండి. మళ్ళీ ఈరోజు కూడా ఫ్యాషన్ ఫ్రూట్స్ తోటి అయితే మీ ముందుకు వచ్చేసాను. సరే, మార్నింగ్ నేను ఫ్యాషన్ ఫ్రూట్స్ అనేవి తెంపుదామని చెప్పేసి చెట్టు దగ్గరికి వెళ్తే చెప్పాను కదండి, పోర్టికో మీద అయితే మనకి ఫ్యాషన్ ఫ్రూట్ అనేవి బాగా కాస్తున్నాయి అన్నమాట. అవి తెంపాలి అంటే పిల్లల్ని కానీ ఇంకెవరన్నా దిగితే కానీ అవి తెంపడానికి కుదరట్లేదు. సరే, మా పిల్లల్ని అయితే తెంపి అదే దింపి ఇవైతే తెంపించానండి. ఫ్రెష్గా మంచిగా ఈరోజే తెంపిన కాయలు అనమాట. సరే, ప్రతిసారి కూడా నేను కాయలే తెంపినవి చూపిస్తున్నాను, చెట్టును చూపిస్తున్నాను, ఫ్లవర్ని కూడా చూపించాను. కాకపోతే ఈ ఒక్క ఫ్లవరు ఒక కాయ కాబట్టి ఫ్లవర్ని ఎప్పుడు తెంపుదాము చూపిద్దాము అని అనుకుంటాను. సరే, ఒక కాయని మనం వేస్ట్ చేయటం ఎందుకు అని చెప్పేసి నేను ఫ్లవర్ని అయితే ఈరోజు తెంపానండి, మీకు చూపించటం కోసం అనమాట. మనకి వచ్చేసి కౌరవులు పాండవులు ఫ్లవర్ లాగానే ఉంటుంది ఈ ఫ్యాషన్ ఫ్రూట్ ఫ్లవర్ కూడా. వైట్ అండ్ మనకి వచ్చేసి మధ్యలో వచ్చేసరికి వైలెట్ కలర్ ఉంటుందన్నమాట. చుట్టూ మొత్తం కూడా వైట్లో ఉంటుంది. ఈ పువ్వు చూడటానికి చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇలా పండిన కాయలు, పండి చెట్టు కింద రాలిన కాయలు అనమాట. ఇవి వచ్చేసి ఈ కాయ ఈ కాయ ఈ మూడు కూడా చెట్టు మీద పండి కింద రాలి పడినాయండి. మిగతా అన్నీ కూడా ఇలా ఉన్నప్పుడైతే మనమే తెంపుకోవచ్చు అనమాట. ఇలా ఉంటే మనమే తెంపవచ్చు. ఇవన్నీ తెంపినాయి. అయితే ఈరోజు వీడియో ఏంటి అంటే, ఒక బీచ్లో ఒక బాబు అనమాట ఈ ఫ్యాషన్ ఫ్రూట్స్ అనేవి అమ్ముతున్నాడు. అయితే ఈరోజు వీడియో కూడా కొంచెం సరదాగా ఉంటుందండి మీకు. అయితే నేను దీంతో జ్యూస్ చేసుకోవటము ఇవన్నీ చూపించాను మీకు. జ్యూస్ చేసుకొని తాగుతాము, దీనివల్ల ఇంకేమైనా ఉపయోగాలు ఉంటే నాకు ఎవరైనా కామెంట్ చేయండి అని చెప్పేసి అన్నాను. అయితే ఆ బీచ్లో ఆ బాబు వచ్చేసి ఫ్యాషన్ ఫ్రూట్స్ ఉంటాయి కదా మనకి, ఈ ఇలా పండిన కాయలు ఇలా ఉన్నాయన్నమాట. ఈ ఎల్లో ఈష్లో ఉన్న కాయల్ని చక్కగా వీటిని కట్ చేసి ఇందులో ఉన్న గుజ్జును మొత్తం కూడా ఒక స్పూన్ తోటి ఇలా ఇలా అనేసి అంటే చూపిస్తానండి వీడియోలో. ఈరోజైతే నేను వచ్చేసి ఉప్పు కారం యూజ్ చేసి ఈరోజు టేస్ట్ ఎలా ఉంటుంది అనేది మీకు చూపించి చేస్తానండి. నేనైతే ఇప్పుడు మీకు వీడియోలో చూపించటం కోసము బాగా పండిన కాయనైతే తీసుకుంటున్నానండి. మనకి ఇటువైపే అనమాట కట్ చేయాలి దీన్ని, ఇక్కడ పైన వరకు కట్ చేయాలి. అయితే మనకి ఉప్పు కారం అయితే కావాలండి. ఇప్పుడు నేను వచ్చి చూపించేది అదే అనమాట. మామూలుగా జ్యూస్ చేసుకొని మనము ఇన్ని రోజుల నుంచి వీడియోలో చూపించాను, కానీ ఉప్పు కారం యూజ్ చేసి ఈ పల్పును కూడా దీంట్లోనే మిక్స్ చేసేసుకొని సీడ్స్ తోటి సహా తినేసేయచ్చు అనమాట. మనము బాగా పండిన కాయ అయితే బాగుంటుంది అనేసి ఇంకా ఈ కాయనైతే నేను తీసుకున్నానండి. ఫస్ట్ అయితే వీడియో దగ్గర నుంచి చూపిస్తాను చూడండి. దీన్ని ఇలా ఇలా రౌండ్గా, ఇది కొంచెము పైన అనేది చాలా మందంగానో దలసరిగా ఉంటుందండి. ఈ పొట్టు కూడా చాలా అంటే చాలా మనకి వచ్చేసి ఇలా ఉంటుందన్నమాట. ఇలా కట్ చేసుకోవాలి. కట్ చేసుకుంటే మనకి లోపల చూడండి ఇలా ఉంటుందన్నమాట. ఇప్పుడు దీంట్లో మనము కొంచెం స్పూన్తో కానీ లేదు అంటే ఏదన్నా చాక్తో కానీ మొత్తము ఇలా అంటే చక్కగా మనకి ఇలా జ్యూసీ జ్యూసీగా ఇందులోనే అయిపోతుందండి. పిల్లోడు చేసింది నేను చూపిస్తున్నాను అనమాట. నాకు కూడా నేను ఈ వీడియో మీకు ఎందుకు ట్రై చేసి చూడకూ చూపించకూడదు అని చెప్పేసి నేను కూడా సేమ్ ఇలానే కట్ చేసుకున్నాను. చూడండి ఇలా అన్నమాట. ఇలా మనం కొంచెం జ్యూసీ జ్యూసీగా చేసేసుకొని ఇప్పుడు ఇందులో కొంచెం అంటే కొంచెము కారం అండి, కొంచెం కారం, అలానే కొంచెం ఉప్పు అనమాట. కొంచెం ఉప్పు కారము కలిపేసి ఇలా నేనైతే టేస్ట్ చేయలేదండి, సరే మీకు వీడియోలో చూపిద్దాము ఎలా ఉంది అని చెప్పేసి మీకోసమే నేను ఈ వీడియో చేస్తున్నానండి. ఇలా ఉప్పు కారము కూడా వేసుకొని తింటారంట ఇది. నేను అది కావాలి అంటే మీకు ఆ బాబు ఇట్లా ఇలా కట్ చేసి ఇచ్చింది నేను ఇది చూపిస్తాను. నేను ఇది అనుకున్నాను భలేగా మందపాటి ఒక ప్లాస్టిక్ కప్పులాగా ఉంది కదా, ఇది కట్ చేసిన తర్వాత ఇలా ఉంది. ఆ బాబు ఇలా కట్ చేసి ఇలా ఒక ప్లాస్టిక్ స్పూన్ వేసేసి ఇలా పెట్టేసి ఇస్తుండండి అందరికీ. ఇలా చూడటానికి కూడా ఇది చూడండి భలే ఉందన్నమాట చూడటానికి ఇలా. అయితే నేను కూడా ట్రై చేసి చూద్దామని చెప్పేసి ఇలా చేశాను. ఇప్పుడు దీన్ని అయితే టేస్ట్ చేసి చెప్తానండి ఎలా ఉంది అనేది. అబ్బా అచ్చం అసలు జామకాయ లాగానే ఉందండి. మంచిగా పుల్ల పుల్లంగా, తీయ తీయంగా, కారం కారంగా, కొంచెం ఉప్పు ఉప్పుగా, అంటే ఉప్పు మనం కొంచెమే వేసాము, అలా అని కారం కూడా కొంచెమే వేసుకున్నామండి. ఉప్పు ఉప్పుగా, కారం కారంగా, పుల్ల పుల్లంగా, కొంచెం తీయ తీయంగా మనకి బాగుందన్నమాట ఇది. నాకైతే మంచిగా అనిపించిందండి. మనకి జామకాయలో ఉప్పు కారం వేసుకొని తింటే అలాంటి ఫ్లేవర్ ఎంతమందికి నచ్చిద్ది అనేది నాకు కామెంట్ చేయండి. సేమ్ అలానే ఉందండి. మనకి జామకాయ ఉంటుంది కదా, సీడ్స్ తోటి తింటాను.
మంచిగా పుల్ల పుల్లంగా తీయ తీయగా బాగుందండి. నిజంగా చెప్తున్నాను, ఏదో వీడియో కోసం అయితే చెప్పట్లేదు. కొంచెం ఉప్పు కారము అంటే కొంచెం కొంచెమే వేసుకోవాలి, చాలా కాదండి. ఒక చిటికెడు ఉప్పు చిటికెడు కారం వేసుకుంటే సరిపోతుంది. సూపర్ ఉందండి టేస్ట్ అయితే. మనకి ఇందులో కొంచెం తీపి, పులుపు, ఉప్పు, కారం యాడ్ అయ్యేసరికి మనకి మంచి ఫ్లేవర్ అయితే ఉందండి. మనకి ఉగాది పచ్చడి ఫ్లేవర్ లాగా అనిపిస్తుంది అనమాట ఒక్క విధంగా చెప్పాలంటే. అలా సేమ్ ఒక చేదు అనేది లేదండి ఇందులో. పులుపు, తీపి, కారము, ఉప్పు అన్నీ ఉన్నాయన్నమాట. నాకైతే బాగా నచ్చిందండి. నాకైతే ఇది నచ్చిందండి. మీకు మాత్రం నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దండి. మీకు ఇలాంటిది తినాలి అంటే నేనైతే మీకు కాయలు అయితే ఇవ్వలేను కాబట్టి ప్రతి ఒక్కరికి ఇవ్వలేను. నేను ఇవ్వగలిగిన వాళ్ళకైతే నేను ఈ కాయలు తప్పకుండా ఇస్తానండి. మీకు కూడా నేను ఈ వీడియో అయిపోయిన తర్వాత ఇది మొత్తం కూడా తినేస్తాను, ఎందుకంటే నాకు బాగా నచ్చింది. మన ఉగాది పచ్చడి ఫ్లేవర్ అయితే ఉందన్నమాట. అలానే మనము జామకాయలు కట్ చేసుకొని ఉప్పు కారము వేసుకొని తినే అలవాటు ఉన్న వాళ్ళకైతే సేమ్ అదేలాగా ఉందండి. స్వీట్గా, పుల్లగా, ఉప్పగా, కారంగా అన్నీ కలిపితే ఎలా ఉంటుందో మనకి వచ్చేసి ఉగాది పచ్చడి ఫ్లేవర్ అయితే ఉంటుంది. ఒక్క చేదు అనేది ఉండదన్నమాట. అలా చాలా బాగుంది. నేను ఆ వీడియో చూసినప్పుడు అనుకున్నాను అనమాట, ఆహా ఇలా కూడా ఫ్యాషన్ ఫ్రూట్ని యూజ్ చేస్తారా అని చెప్పేసి. సరే, నాకు అలా అది చూడంగానే బాగా అనిపించేసి ఇంకా నేను కూడా ఈ వీడియో స్టార్ట్ చేశాను. కానీ టేస్ట్ చేస్తే మాత్రం చాలా బాగుందండి. మీకు కూడా నచ్చిద్ది. మీకు అందుబాటులో ఉండి ఎక్కడైనా మీకు కూడా ఇలానే దొరికితే తెచ్చి ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలా అనిపించింది అనేది అయితే నాకు కామెంట్ చేయండి. నాకైతే ఈ టేస్ట్ అనేది చాలా అంటే చాలా బాగా నచ్చిందనమాట. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. మీకు ఎలా అనిపించింది అనేది అయితే టేస్ట్ చేసిన తర్వాత నాకు కామెంట్ చేయండి.